Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి, నీ మన పోరాటాలకు ముగింపు వచ్చింది, ధన్యవాదాలు బాబా అని చెప్పే కాలం వచ్చింది, విను తల్లి సంతోషిస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారా అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, కొద్ది కాలంగా నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నన్ను మొక్కిన నీకు అన్నీ ఇస్తాను, నేను చెప్పేది మాత్రం విను తల్లి. అంతా అయిపోయింది అని నువ్వే నిర్ణయం తీసుకోకు. ఒక్క నిమిషం ఆలోచించి చూడు. నిన్ను చుట్టూ ఉన్న అవకాశాలు నీకు దొరుకుతాయి. ఏది కూడా తానుగా కుదరదమ్మా. అవకాశం కోసం ఎదురు చూడు. నువ్వు నువ్వే గెలిచే అవకాశం కోసం పోరాడాలి. అన్నీ సహజంగా తీసుకో. ఇంతవరకు జీవితంలో అన్ని పోరాటాలు, ఎదురు దెబ్బలు మాత్రమే సంధించావు కదా. కొద్దిగా నిదానంగా ఆలోచించి చూడు. ఇంతవరకు బాధలను మాత్రమే అనుభవించావా? గెలుపు అనేది అస్సలు రాలేదా? నీ మనసుని అడుగు చూడు బిడ్డ, నీకే అర్థమవుతుంది. జరిగిపోయిన గెలుపులు మరిచావు, ఏం చెయ్యాలో తెలియకుండా ఉన్నావు. నిదానం, నమ్మకం ఎంతో అవశ్యమని తెలుసుకో తల్లి. ఏదైనా ఒక సందర్భం ఎదురైతే బడిపోయి భయపడిపోయి స్తంభించిపోతున్నావు. తర్వాత ఏం చెయ్యాలి అని మర్చిపోతున్నావు. అలాంటి సందర్భంలో నువ్వు చేసే ఒక మంచి పని ఏంటో తెలుసా? బాబా బాబా అనే నా నామాన్ని తలుస్తుండటం. తర్వాత ఏం చేయబోతున్నావు అని కూడా నువ్వు మర్చిపోతున్నావు. నీకు తెలియకుండానే చేసే ఒకే ఒక మంచి పని నా నామస్మరణ. మంచి పని అంటే నీకు, నీ కుటుంబానికి భగవంతుని నామస్మరిస్తే భక్తి అనే పువ్వు నీలో పూస్తుంది. ఆ తరుణం నీకు అనుకూల ఆలోచనలు కలుగుతాయి. భగవంతుని నామస్మరణం చేసేటప్పుడు నా బిడ్డవై నువ్వు రక్షింపబడతావు. నిజమైన భక్తి మేలుకుంటుంది. అక్కడకు ఒక ప్రశాంతత వస్తుంది. అప్పుడే నీ జీవితంలో జరిగే సమస్యలకు విడుదలవుతుంది. ప్రార్థనలు, కోరికలు, మొక్కులు కూడా భక్తికి మారు రూపేనమ్మా. నీ బాబా అయినా నా మీద భక్తి పెంచుకుంటున్నావు. నీ కోసమే కాకుండా నీ చుట్టూ ఉన్న వారి కోసం కూడా ప్రార్థనలు పెడుతున్నావు. ఈ గుణానికే భగవంతుడు ఇష్టపడేది. ఎలాంటి పక్షపాతం లేని నీ మనసుకు దేవుడు వరమిస్తాడు. భక్తి అనేది వేరే ఏం కాదు తల్లి. బాబా బాబా అని నా నీ తండ్రి స్థానంలో నన్ను ఉంచావు. అదే నిజమైన ప్రేమ, నిజమైన భక్తి. సంతోషమైన సందర్భమైనా సాయి సాయి అని నన్ను తలుచుకుంటావు. బాధగా ఉన్నప్పుడు కూడా బాబా బాబా అని నన్ను తలుచుకుంటావు. ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చున్నప్పుడు కూడా సాయి అని అంటావు.
ఈ ప్రేమ నాకు నా మనసుకు హత్తుకుంది. ఆ ప్రేమ ఈ సాయి బిడ్డగా నిన్ను ఏర్పరిచి దగ్గర చేసింది. నా మనసు నిండుగా ఆశీర్వాదం నీకు, నీ చుట్టూ ఉన్న వారికి అందిస్తాను. బాధగా ఉన్న ప్రతి కాలంలో నీకు తోడుగా ఉంటాను. దేనికి కూడా కంట నీరు పెట్టుకోవద్దు తల్లి. నీ మనసులో ఉన్న కష్టానికి ముగింపు కాలం వచ్చేసింది. ఎప్పుడు కూడా ఓటమిని చూసి కృంగిపోవద్దు. లక్ష్యాన్ని అందుకోవటానికి ప్రయత్నించు. నీ ఆశలు, ఆలోచనలు, కోరికలు నీ లక్ష్యాన్ని అందుకోవటానికి ఉపయోగపడతాయి. అతి త్వరలో నెరవేరుతాయి. ఏది అంత త్వరగా మారదు బిడ్డ. నీ లక్ష్యం చూసి పయనించు, ప్రయాణించు. ఏం లేదు, ఏం రాదు అనే మాటలు నువ్వు మర్చిపో. ఎప్పుడూ నీ నీడలా నీకు తోడుగానే ఉంటాను. నువ్వు కోరింది అందుకోవడానికి నీ బాబాని నేను తోడుగా ఉంటాను. ఇది ఈ సాయి సత్యవాక్కు. నా మాట మీద నమ్మకం ఉంచు. నువ్వు కోరుకున్న స్థితి వస్తుంది. నీతో నీ బాబా ఎల్లవేళలా ఉంటాను అని నమ్ము. ఏ సందర్భంలో కూడా ధైర్యంగా ఉండు. నమ్మకం, ఓపిక అనే రెండు నాణ్యాలను గట్టిగా పట్టుకో. నీ మన పోరాటాలకు ఒక రిలీఫ్ అనేది దొరుకుతుంది. కష్టకాలమంతా ముగిసిపోయే సమయం వచ్చేసింది. అతి త్వరలో నీ జీవితం అంతా బాగుంటుంది. జరగబోయేదంతా చూసి thank you బాబా, ధన్యవాదాలు బాబా అని నాకు చెప్తావు. నీకు అవసరమైన అన్ని సదుపాయాలు చేయడానికి నీకు నేనున్నాను. నమ్మకంతో ఎదురుచూడు తల్లి. నమ్మకం గెలిచే కాలమే ఇది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.